కీర్తి శేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశుపాల ప్రదర్శన పోటీలు తెనాలి బాద్ లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ తేదీ వరకు జరుగును డెల్టా టైగర్ మాజీ మంత్రి వర్యులు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సారథ్యంలో మాజీ మంత్రి వర్యలు శాసన సభ్యులు శ్రీ ఆనంద్ బాబు గారి మార్గదర్శకంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినోత్సవమైన ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు ఈ పోటీలు ఎంతో కోలాహలంగా జరగనున్నాయి ఈ పోటీలలో మొదటి బహుమతిగా బుల్లెట్ మోటార్ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది ఒంగోలు జాతి ఆవు పాల దిగుబడి పోటీలు కూడా జరుగును ప్రాంగణంలో నూతన వ్యవసాయ పద్ధతులు వ్యవసాయ యంత్ర పరికరాల ప్రదర్శన అవగాహన కార్యక్రమాలు వివిధ రకాల స్టాల్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఫ్లడ్ లైట్ల వెలుతురులో పందాలు నిర్వహించబడును ప్రతిరోజు రాష్ట్ర మంత్రులు పార్లమెంటు సభ్యులు సభ్యులు ప్రముఖులు అతిథులుగా విచ్చేయుదురు